హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని ఆ శ్రీనివాసుని ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి శనివారం మార్నింగ్ పూజ అండి. పూజ అయితే ఇలా కంప్లీట్ చేసేసుకున్నాను. దేవుడికైతే పువ్వులు ఎక్కువ అలంకరించడం నాకు చాలా ఇష్టం అండి. నా వీడియోస్లో కూడా చూసింటారు, పువ్వులు అయితే చాలా పెడతాను నేను. పువ్వులతో మంచిగా అలంకరణ చేసేసి దేవుడికైతే పూజ చేసుకుంటేనే నాకైతే తృప్తిగా ఉంటుంది. నేను పెట్టుకోవడం అంటే చాలా తక్కువలేండి. పెళ్ళిళ్ళు అప్పుడైతే పెట్టుకుంటాను, మిగతా అప్పుడైతే కొద్దిగానే పెట్టుకుంటాను. ఇంకా పూజ అయితే అంతే ఇలా చేసుకున్నాను. బాబుకైతే మార్నింగ్ టిఫిన్ చేసేసి అలాగే లంచ్ అనేది ప్రిపేర్ చేసేసి నేను నా వర్క్ అంతా ఫినిష్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇలా మార్నింగ్ అయితే ఇలా పూజ చేసేసుకున్నాను. మార్నింగ్ టెంపుల్కి వెళ్తానండి. పూజ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర టెంపుల్కి, వెంకటరమణ కాలనీలో టెంపుల్ ఉంది కదా, అక్కడ టెంపుల్కి అయితే వెళ్తాము. ఇంకా మార్నింగ్ వెళ్ళడం కుదరలేదు, సరే ఈవినింగ్ గోశాలకు వెళ్దాం అనుకున్నాము. గోశాలకు కూడా ఎందుకు వెళ్తామంటే ప్రతి ప్రతి శనివారం గోశాలలో పల్లకి సేవ ఉంటుంది స్వామివారికి. చూడండి, అక్కడ పల్లకి అయితే మోసేసాము. నేను కూడా పల్లకి మోసానులేండి. అందరూ ఒక్కొక్కరికి ఒకసారి ఇస్తారు అవకాశం పల్లకి మోయడానికి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పల్లకి అయిపోయిన తర్వాత స్వామివారికి హారతి ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను స్వా గోమాతకి పువ్వులు పెట్టేసి బొట్టు పెట్టేసి మొక్కుకున్నాను. ఎందుకంటే ఇవి పూజలో ఉపయోగించే గోవులండి. పూజ సమయంలో ఆ గోవులను అక్కడ కట్టేస్తారు. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్తారు. నెక్స్ట్ వచ్చేసి నేను మా హస్బెండ్ కలిసి గడ్డి అనేది తీసుకున్నాము. అలాగే కందిపొట్టు తీసుకొని తినిపించేసాము. గడ్డి కూడా మనకు థర్టీ రూపీస్ పడుతుంది. కందిపొట్టు కూడా అంతేనండి. గోవులకైతే తినిపించేసాము. ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి గోశాలకు వెళ్తే మాత్రము. ఇక్కడ చూడండి, చిన్న దూడ అలాగే తల్లి తల్లి పిల్ల చాలా బాగుంది కదండి. గోవు వచ్చేసి అదైతే దగ్గర దగ్గరికి వస్తుందండి. నాకైతే భయం వేసింది కాస్త. టూ టైమ్స్ అలానే పరిగెత్తిచ్చింది. నేను కొద్దిగా భయపడేసి పక్కకి వెళ్ళిపోయాను అనమాట. వేరే అంకుల్ వచ్చేసి ఏం కాదులేమ్మా అనేసి వచ్చారు తను. తర్వాత నేను పక్కకి వెళ్ళిపోయాను. వీడియో తీస్తున్నాను, అది అలాగే దగ్గరకు వచ్చేస్తుంది. భయమేస్తుందండి. ఎందుకు ఏమనదు, కాకపోతే ఏం భయమేస్తుంది అలా పక్కకు అది వస్తూ ఉంటే. చాలా క్యూట్గా ఉంది. నాకైతే చాలా ఇష్టం అండి ఆవులంటే. ఎప్పటి నుంచో నేను కొన్ని సంవత్సరాల నుంచి గోశాలకు వెళ్తుంటాను. స్పెషల్గా శ్రావణ మాసంలో గోశాలకి మార్నింగే వెళ్తుంటానండి. చూడండి ఎన్ని గోవులు ఉన్నాయి చూడండి. మన కర్నూలు వాళ్ళకి తెలిసి ఉంటుందిలేండి ఎంతమంది గోశాలకు వెళ్తారండి. గోశాలకు వెళ్ళడము మంచి పద్ధ మంచి అలవాటే కదా. గోశాల గురించి, శ్రీకృష్ణుడి గురించి చాలామందికి ఐడియా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక ఒక భావనతో శ్రీకృష్ణుని పూజిస్తూ ఉంటారు. ఎవరేమనుకుంటే ఏం లేండి, నేనైతే ఒక భక్తిగానే పూజిస్తుంటాను. నాకు చాలా ఇష్టము కన్నయ్య అంటే. చూడండి చాలా గోవులు ఉన్నాయి. ఇది వచ్చేసి ఆఫీస్ రూమ్ అండి. మనం ఏమన్నా పూజలు చేయించాలన్నా ఏదన్నా కావా అడగాలంటే డౌట్స్ ఉంటే అక్కడ వెళ్ళి అడగొచ్చు. చూడండి ఎన్ని గోవులు ఉన్నాయో. అది వచ్చేసి ఒక ఆయన ఆకుకూర తినిపిస్తున్నాడండి. అది పై పైకి వస్తుంది. అది ఎప్పుడు వెళ్ళినా కూడా అంతేనండి, పైకి లేస్తూ ఉంటుంది అది. ఆయన ఏం చేశారంటే థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్ అలా పెట్టేసి తినిపిస్తున్నాడు. అలా తినిపించకూడదు కదండి, కడుపు నొప్పి వస్తుంది గోవులకి అనేసి నేను మా హస్బెండ్ వెళ్ళి తనకు హెల్ప్ చేసాము. మొత్తం అదంతా ఆ థ్రెడ్స్ అన్నీ తీసేసి అతనికి అందించాము. తిన్నా తింటూ ఉన్నాయి అవి. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి, అంటే మండే మండే పొద్దున వచ్చేసి ఈరోజు మా అబ్బాయికి అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేశాను. వాడికి వచ్చేసి టిఫిన్ చేస్తా అంటే వద్దమ్మా అనేసి అన్నాడు. వర్షం పడుతుంది, వాడికి ఏం తినాలనిపించట్లేదు. సరే లైట్గా బ్రెడ్ ఆమ్లెట్ అయినా తీసుకున్నాను అంటే ఒక రెండైతే వేసి ఇచ్చాను మార్నింగ్. నెక్స్ట్ వచ్చేసి బాబుకి అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. చూడండి లంచ్ అంతా. ఇక్కడ వచ్చేసి స్నాక్స్, ఖర్జూరము, తర్వాత గట్టాలు ఉంటాయి కదా మనకు హెల్త్కి మంచిది కదండి. అలాగే కొద్దిగా ఓరియో బిస్కెట్స్ పెట్టాను. స్నాక్స్ ఏదో ఒకటి పెడుతుంటాను. చోలకాయ కర్రీ అవి పెట్టేశాను. అదంతా అయిపోయిన తర్వాత ఈరోజు ఇది మార్నింగ్ వచ్చేసి మండే మార్నింగ్ వచ్చేసి ఇది పూజ చేసేసుకున్నానండి నేను. మండే శివయ్యకి అయితే అభిషేకం చేసేసుకుని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మిగతా రోజులైతే నేను పూలు లైట్గానే తీసుకుంటానండి.
మీగడతో టీ పెట్టేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, స్ట్రాంగ్గా వస్తుంది టీ మనకు, చాలా చిక్కగా స్ట్రాంగ్గా వస్తుంది. ట్రై చేశారా మీరు? తెలుసా మీకు? మనము పాలు కాంచిన తర్వాత మీగడ మీగడ తీయకూడదండి పాలలేది. మీగడ అలానే పెట్టేసి టీ పెట్టేసుకుంటే స్ట్రాంగ్గా చిక్కగా వస్తుంది. నేనైతే ఇంకా ఇద్దరమే కాబట్టి తాగేది నేను మా అబ్బాయి. టీ అనేది మీగడతోనే పెట్టేస్తాను, పాలు పక్క పెట్టేసి టీ అయితే పెట్టేసేస్తాను.
ఒక సైడ్ అయితే టీ పెట్టేసాను కదా, టీ అయితే ఉడికేలోపు మనకు మనం ఇక్కడ బొరుగుల ఫ్రైకి వెల్లుల్లి కారం అనేది వేసేసుకొని వెల్లుల్లి కారం దంచి పెట్టేసుకుందాము. వెల్లుల్లి కారం బొరుగులు అయితే ఫ్రై చేసుకోవడానికి నేనైతే వీటిని అయితే దంచి పెట్టేసుకుంటున్నాను. వీటిలోనే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుందాము. ఒకవేళ మళ్ళీ మనకు సరిపోకపోతే మళ్ళీ అయినా మనం వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకొని మనము దంచి పెట్టేసుకుందాం. చూడండి, ఇలా అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి. వెల్లుల్లి కారం అనేది కొద్దిగా మనకు ఇలా వర్షాలు పడుతున్నప్పుడు నోటికి కొద్దిగా కారంగా ఏమైనా తినాలనిపిస్తే ఇలా బొరుగులు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇలా వెల్లుల్లి అయితే మనము రెడీ చేసి పెట్టుకొని బొరుగులు ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాయి. ఇప్పుడు బొరుగులు అయితే ఫ్రై చేస్తున్నానండి. కొద్దిగా మనకు కావాల్సినవి పల్లీలు. నూనె వేసేసుకున్న తర్వాత మనము తగినంత నూనె అయితే వేసుకుందాము. ముందుగా పల్లీలు వేసేసుకుందాం. పల్లీలు వేసుకుంటే ఫ్రై చేసుకోవడానికి వస్తుంది. పప్పులు అనేది తర్వాత వేసుకుందాము. వీటి అయితే మనం కొద్దిగా బ్రౌన్ కలర్ ఫ్రై చేసుకుందాము. తర్వాత కొద్దిగా పప్పులు వేసుకుందాము. వీటిని ఫ్రై చేసేసుకొని అలాగే కొద్దిగా ఆవాలు వీటిని వేసేసుకొని కొద్దిగా బ్రౌన్ కలర్ ఫ్రై చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేసుకున్నాము. నా దగ్గర కరివేపాకు ఇప్పుడైతే ప్రస్తుతానికి ఫ్రెష్గా లేదు, కొద్దిగా డ్రై అయిపోయింది. కానీ బాగుంటుంది ఇలా చేసుకుంటే. వీటన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత మనము పచ్చిమిర్చి వేసుకుందాము.
ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి, ఎండుమిరపకాయలు కూడా లేవు. ఒక్కొక్కసారి మనకు అన్నీ ఉండవు కదండి, ఇల్లు అన్నాక ఇంకా ఏదో ఒకటి అయిపోతూనే ఉంటాయి. ఇంకా నేనైతే పచ్చిమిరపకాయలు అయితే వేసాను. వీటన్నిటిని మనము ఫ్రై చేసుకుందాము. సిమ్లో పెట్టేసి కొద్దిగా పసుపు వేసుకుందాము. చూడండి, పచ్చిమిర్చి కూడా మనకు ఫ్రై అయిపోయింది. ఒట్టి మిరపకాయలు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేవని చెప్పినాను కాబట్టి ఉన్నేటి వేసేసాను. ఇది వచ్చేసి మనము దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఇందులో వేసేసుకుందాము. ఇది కూడా వేసుకొని మనమంతా కలిపేసుకుందాం. ఇలా కలిసిపోయేలాగా బాగుంటుంది, చాలా బాగుంటుందండి ఇది. ఇలా బొరుగులు ఫ్రై చేసుకుంటే ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ రోజు ఒకటి చేస్తూనే ఉండాలి కాబట్టి మనం బొరుగులు ఫ్రై చేసినప్పుడు వెల్లుల్లి కారంతో చేస్తే చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారంతో చాలామంది చేస్తారనుకుంటా నాకు తెలిసి, ఎందుకంటే ఇది మేము చిన్నగా ఉన్నప్పుడే ఎక్కువ వెల్లుల్లి వేసేవారు అనమాట బొరుగులు ఫ్రై అంటే. నేను అప్పుడు చూసేదాన్ని, మనకంత తెలియదు కదా అప్పుడు చిన్న ఏజ్లో. కానీ నేను ట్రై చేసి నేనే చేసేటప్పుడైతే నాకు అర్థమవుతుంది ఎంత బాగుంటుంది అనేసి. ఇవి ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు వచ్చేసి బొరుగులు వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి బొరుగులు వేసుకుందాం మనము. మీకు సాల్ట్ సరిపోలేదు అనుకోండి వెల్లుల్లిలో, మళ్ళీ కావాల్సితే మీరు సరి చూసుకొని వేసుకోండి. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేసి చూడండి, బొరుగులు అనేది చాలా టేస్ట్ ఉంటాయి. మీకు మొత్తం అంతా అయిపోయాక కనిపిస్తుంది.